Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
ఈ మధ్య కాలంలో కొంతమంది మనుషులలో రోజు రోజుకు క్రూరత్వం పెరిగిపోతుంది. ప్రతి చిన్న విషయాలకి తీవ్రంగా కోపోద్రికులై ఎన్నో దారుణాలకు పాల్పడుతున్నారు. తన మన అన్న తేడా లేకుండా తీవ్ర నిర్ణయం తీసుకుంటున్నారు. క్షణికావేశంలో కట్టుకున్న పెళ్ళాన్ని కూడా హత్య చేయడానికి వెనకాడడం లేదు. ఇలాంటి ఘటన ఒకటి తాజాగా వెలుగులోకి వచ్చింది. భార్య కేవలం తనకు భోజనం వడ్డించలేదన్న పాపానికి అగ్నిసాక్షిగా తాళికట్టిన భార్యను దారుణంగా చంపడమే కాదు, తల నరికి చర్మం ఒలిచి పైశాచిక ఆనందం పొందాడు భర్త. ఒళ్ళు గగుర్లు పుడిచే ఈ దారుణ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది. కర్ణాటక కునిగల్ మండలంలోని తుమకూరుకు చెందిన శివరామయ్య, పుష్పలత భార్యాభర్తలు. శివరామయ్య హులియూరు దుర్గా సమీపంలో టింబర్ మిల్లులో కూలీగా పనిచేస్తున్నాడు. గత కొంతకాలంగా భార్యాభర్తలిద్దరికీ గొడవలు జరుగుతున్నాయి. ప్రతిరోజు ఏదో ఒక విషయంలో భార్యాభర్తలిద్దరూ గొడవలు పడుతూ ఉండేవారు. ఇక సోమవారం రాత్రి శివరామయ్య పనులు ముగించుకొని ఇంటికి వచ్చాడు. తనకు భోజనం వడ్డించమని భార్యను అడిగాడు. కానీ భార్య పుష్పలత అందుకు నిరాకరించింది. తనకు ఆరోగ్యం బాగోలేదని నువ్వే పెట్టుకొని తిను అని చెప్పేసింది. ఈ క్రమంలోనే ఇద్దరి మధ్య వాగ్వాదం మొదలైంది. చిన్నగా మొదలైన గొడవ కాస్త చిలికి చిలికి గాలివానగా మారింది. ఇక తీవ్ర కోపోద్రికుడైన శివరామయ్య కోపంతో ఊగిపోయాడు. పక్కనే ఉన్న కత్తితో భార్యను పొడిచి చంపేశాడు. అయినా అతని కోపం చల్లారలేదు. అంతటితో ఆగకుండా భార్య తల నరికాడు. ఆ తర్వాత భార్య చర్మం ఒలిచి పైశాచిక ఆనందాన్ని పొందాడు. ఇక ఇంట్లో నుండి పెద్ద పెద్ద శబ్దాలు రావడంతో ఇంటి యజమాని వచ్చి చూసి ఒక్కసారిగా షాక్లో ఉండిపోయాడు. ఇక షాక్లో నుండి తేరుకున్న తర్వాత వెంటనే పోలీసులకు సమాచారం అందించాడు. విషయం తెలుసుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని అక్కడి దృశ్యాన్ని చూసి నిర్ఘాంతపోయారు. రాక్షసులు కూడా ఇంత దారుణంగా ప్రవర్తించరని పోలీసులు తెలిపారు. ఇక ఈ ఘటనపైన కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడిని అరెస్టు చేశారు. ఒకవైపు భార్య మృతి చెందడం, భర్త జైలుకు వెళ్లడంతో వారి 8 ఏళ్ల కుమారుడు అనాథలా మిగిలిపోయాడు. అమ్మ లేమ్మా అంటూ ఆ పసివాడు ఏడుపులు అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.